నా కొడుకు రెండు ఎకరాలు ఉంది.
చదువుతావురా.
చెరి ముప్పై చెరి ముప్పై డబలు మళ్ళీ వేసాడు.
సరి ముప్పై డబలు
ఆ రాజుకు దండం పెట్టుకోవాలైనా భోళాశంకరుడు దండం పెట్టుకొని మంచి పూలదండేసి పాలాభిషేకం చేస్తా నేను.
దండం పెట్టుకో. బోలాశంకరుడు పాలాభిషేకం కూడా చేయాలి.
ఎందుకు ఎప్పుడు పోయిన రోజు చేస్తా. అంత బాగా వేసాడు.
ఓకే.
కంప ముంచి గబ్బులేపాడు జనాలు.
ఓకే.
విద్యా దీవెన, వసతి దీవెన. ఆయన పదివేల పదహైదు వేలు ఎత్తేనే అరవై వేలు వేస్తున్నాడు మనిషికి. అరవై వేలు దీవెన కానీ వసతి దీవెన కానీ బ్రహ్మాండంగా ఉంది పరిపాలన.
మరి మహిళలకి ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు కదా, వాటి
పదిహేను వందలు కాదు, పదహైదు వేలు వేస్తాం, పదిహేను వేలు వేస్తాం, పదిహేను వేలు వేస్తాం, పదిహేను వేల రూపాయలు వేస్తాం. ఒక పదిహేను వందలు మేము చెప్పింది ఆ రోజు పదిహేను వేలు వేస్తాడు చంద్రబాబు.
మరి నా
అందరూ కార్డులన్నీ బాగా అన్ని చేర్చుకొని బాగా సంకలు పెట్టుకోరి, సంకలు పెట్టుకొని
ఓకే.
ఎలక్షన్ టైం అనుకునిలే ఒక్క నెలకేస్తాం.
కాదండి, మహానాడు ప్రోగ్రాంలు ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డికి వెన్నులో భయం మొదలైందన్న టీడీపీ నాయకులు.
ఎన్నులో భయం మొదలైంది వాళ్ళకి, మాకు కాదు వాళ్ళకి. ఎన్నులో భయం కొడతా ఉన్నారు జనాలు, కొడతా ఉన్నారు, కొడతా ఉన్నారు. వాడు ఎనభై కాదు, వీడు ఎనభై జనాలు పోలీసులతో కొట్టిస్తుండే. ఇక్కడ పోలీసులతో కొట్టిస్తా ఉన్నారు జనాలు, పోలీసులు కొడతా ఉన్నారు.
ఎవరు?
ఈ పరిపాలన ఎక్కడన్నా ఉందా? ఆయన వచ్చిండు, ఎక్కడన్నా పోలీసు వాళ్ళు కొట్టింది ఉందా? ఈ రోజు వీడికి వచ్చిన జనాలు కొట్టడం కారణం ఏంది? దేని వల్ల కొడుతుర్రు? చూడొచ్చిన జగన్ కొట్టేది ప్రజలు చూడొచ్చుర్రు, కొడతారా పోలీసు వాళ్ళు? ధర్మం ధర్మం అంట, ధర్మము ఔధర్మము కరెక్ట్ గా ఉంది. మూడున్నర సంవత్సరము ఆ రోజు ఇదే జనాలు ఏం చేస్తారో చూడరు.
మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామంటున్నారు కదా.
మీరు వస్తారో మేము వస్తామో ఆ రోజు జనాలు చూపిస్తారు. ఇదే జనం చూపిస్తారు కదా, జనం చదువుతారు, ఇదే జనాలు చూపిస్తారు. తప్పుడు మాట కాదు ఇది.
ఓకే, ఇప్పటికే డెబ్బై పర్సెంట్ అయిపోయినాయి అంటే చెప్పిన పథకాలన్నీ చేశారంటున్నారు కదా.
అన్ని వచ్చినాయి ఎవరికి? ఎక్కడొచ్చినాయి? గ్యాస్ వేసిన అన్నాడు. ఎక్కడొచ్చినాయి గ్యాస్ డబ్బులు? ఎక్కడొచ్చినాయి చెప్పు.
అందరికి వేసామంటున్నారు కదా.
ఏడా ఏడేసిండోడు? ఎవడికేసిండు? ఎన్న చూపి చూపి అయ్యా అన్న. మాయ మాటలు చెప్పి గవర్నమెంట్ వచ్చిన తర్వాత జనాల మొత్తాన్ని మోసం చేసి ఖజానా లేకపోతే ఆ రోజు ఏం చేసినావు నువ్వు? ఏం చేసినావు? ఖజానా ఆ రోజు ఉండేది లేదు తెలియదా?
సంపద సృష్టిద్దాం అనుకున్నాను, సృష్టించడానికి టైం పడుతుంది అంటున్నారు కదా.
జగన్ గారికి ఎక్కువ అప్పులు చేశాడు. సంవత్సరానికి లక్ష నలభై తొమ్మిది వేల కోట్ల అప్పు తెచ్చినావయ్యా. నువ్వు ఒక పెద్ద మనిషివేనా? నువ్వు ఒక పెద్ద మనిషివేనంటయ్యా. ఏ ఎవడికి పెట్టావు లక్ష నలభై తొమ్మిది వేల కోట్లు? ఎవడికి పెట్టావు డబ్బులు?
అంటే రోడ్లు అభివృద్ధి చేస్తున్నాం, రాజధాని కడుతున్నాం, పోలవరాన్ని కడుతున్నాం అంటున్నారు కదా.
ఎక్కడ కట్టారు? రోడ్లు మొత్తము ఏ రోడ్డు కూడా అదే జరుగుతా ఉంది. ప్రతి రోడ్డులో అదే జరుగుతా ఉంది. ఎక్కడ ఏ రోడ్డు వేసిండు?
వాతావరణం చూడు ఈరోజు.
ఎక్కడ ఏం చేసిండు? మాయ మాటలు చెప్పి జనాలను మోసం చేసి ఈ రోజు పదవిలో ఉన్నావు, జనాలు మీటింగ్ కొంచెం కొట్టిస్తున్నావు. రేపు నీ పరిపాలన ఏందో గతంలో ఎలక్షన్ వస్తే నీ తేలుతుంది ఒకసారి.
Okay, thank you.
జై జగన్!